హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time, on news. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మనం భువనగిరి నియోజకవ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ప్రస్తుతం అయితే మనం బస్టాండ్లో ఉన్నాము. అయితే ఇక్కడ ప్రజానాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆటో కార్మికులు కొంతమంది ఉన్నారు, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు అయితే కొంతమంది ఉన్నారు. వారి వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఇక్కడ పార్లమెంటు నియోజకవర్గంలో నియోజకవర్గంలో ఏ అభ్యర్థిని గెలిపించబోతున్నారు అనేది తెలుసుకోబోతున్నా తెలుసుకోబోతున్నాం. రండి. నమస్తే బ్రదర్, ఆటో తోలుతుంటావా?
నమస్తే. అవును.
ఓకే, ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎట్లా ఉన్నది పరిస్థితి? భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో ఎవ ఏ అభ్యర్థి గెలవబోతున్నాడు?
ఇంకా స్టార్ట్ కాలే కదా, ఏ అభ్యర్థి అంటే కరెక్ట్ చెప్పలేము కదా.
అంటే ఎవరు రావాలని కోరుకుంటున్నావు?
ఏమి ఇప్పుడైతే ఏమో అనుకుంటలేము మరి ఇక ఇప్పుడు
సరే, మొన్నటిదాకా అయితే రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైంది. ఇక దేశంలో ఎవరు రావాలనుకుంటున్నావు?
ఈ అంటే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వస్తట్టుంది మరి. మరి కాంగ్రెస్ వస్తుండొచ్చు,
అంటే ఇక్కడ కాంగ్రెస్ వస్తుందా, దేశం మొత్తం మీదనా?
తెలియదు మరి. ఇక పబ్లిక్ పబ్లిక్ చేతిలో ఉంటుంది అంత, మనకు తెలియదు కదా. ఎవరు ఏం మాట్లాడి ఎవరు చేస్తారో మనకేం తెలియదు కదా.
అంటే నీవు ఆటోలో చాలామంది ఎక్కుతా ఉంటుంటారు, కొంతమంది రాజకీయాలు కూడా మాట్లాడే అవకాశాలు ఉంటాయి.
మాకైతే చాలా ఇబ్బంది ఉంది ఆటోలతో, మాకు చాలా గిరాకీ లేక మాకు చాలా ఇబ్బంది ఉంది. మాకు గిరాకీ లేక ఇట్లా కూర్చున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు ఇది ఎవరు ఆ పని వెయ్యి రూపాయలు ఎంత ఇస్తారంటే ఇంతవరకు వెయ్యి రూపాయలు లేవు, ఏం లేదు, ఏమి ఇస్తలేడు. మాకేమో గిరాకీలు అయితే లేవు, ఇక్కడ కూర్చున్నాము.
మరి ఏం కావాలని కోరుకుంటున్నావు నువ్వు?
మాకు ఆటోలో గిరాకీ కావాలని మేము కోరుకుంటున్నాము. మాకు గిరాకీ లేదు. ఆయన నెలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు, అవి ఇస్తలేడు, ఇవి ఇస్తలేడు.
ఓకే, ఫైనల్గా నువ్వు చెప్పు, ఎవ ఓటు ఎవరికి వేసే అవకాశం ఉంది?
ఇంకా ఇప్పుడు అందరు కొత్త కొత్త అభ్యర్థులు కదా, ఎవరికి చెప్పలేము ఇక. ఇప్పుడు ఎవరు పాలిస్తారు అనేది మనకు తెలియదు కదా. ఇప్పుడు ఎవరు సరే కరెక్ట్గా పాలిస్తారు పరిపాలన అని, ఈ రాజ్యాంగాన్ని ఎవరు పాలిస్తారో మనకు తెలియదు.
ఓకే
మనకు చెప్పాలి ఎవరికంటే కరెక్ట్ చెప్పలేను కదా.
ఓకే, నమస్తే బ్రదర్.
వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే మా నాకు నాకు మాట్లాడడానికి రాదు.
మా వసా ఆటో తోలుతావా?
ఆటో తోలుతా కానీ మాట్లాడడానికి రాదు, వాళ్ళే మాట్లాడతారు.
అంటే నేను ఎందుకు వచ్చినంటే నేను ఎందుకు వచ్చినంటే ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు టైం ఏదో ఉంది. ఇక్కడ ఎంపీ ఎవరు గెలవబోతున్నారు అని అడగనీకి నేను వచ్చిన, నువ్వేం చెప్తావు?
అంతే, కరెక్టే. కానీ ఏం చెప్పలేను నేను, ఇక చెప్పలేను నేను.
అంతేనా? మరి ఎట్లా, నీకేమైనా సమస్యలు ఉన్నాయా? ఈ సమస్యలు నా టీవీ ఆయన ఒక ఆటో కార్మికుడు అంటే మరి ఆర్టీసీ ఉచిత ప్రయాణం పెట్టి మా ఆర్టీ ఆటో కార్మికుల
ఏం సమస్య లేదు, ఏం లేదు, ఏం సమస్య.
మా ఆటోలో పుట్టలు కొట్టిండు అన్న.
పొట్టగొట్టింది, మరి దీని సమస్యని మాకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నారు అనే ఒక మాట ఆయన మాట్లాడిండు. నీకు అలాంటి సమస్య ఏమైనా ఉందా? లేకపోతే అది ఫ్రీ మంచిగానే ఉందా? లేకపోతే ఎట్లా, ఏం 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 చెప్తావు నువ్వు?
ఫ్రీ మంచిగా లేదన్న, అది కాలేజ్ స్టూడెంట్స్ పెడితే మనసు మంచిగా ఉండు.
ఫ్రీ మంచిగా లేదు, ఫ్రీ తీసేయాలి కదా, ఫ్రీ మంచిగా లేదు. మమ్మల్ని మమ్మల్నే మా పొట్టల మీద తొక్కిండు అట్లా.
ఓకే, అంతే.
అంతే.
ఓకే, మరి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నావు?
ఓటు ఎవరికి వేయాలంటే ఇక నిజాం
మా మనసులో
ఓకే,
అది
ఉన్నది
రైట్.
మనుషులు.
నమస్తే బ్రదర్, ఏం పేరే మీ పేరు?
అన్న. సుమన్.
సుమన్ గారు, చెప్పండి, మొన్నటిదాకా ఏదో ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినాయి, హడావుడి జరిగింది, కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైంది, నాలుగు నెలలు అయింది. ఇప్పుడు మళ్ళీ కేంద్రంలో బీజేపీ గవర్నమెంటా లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంటా, అంటే ఇండియా గవర్నమెంటా, ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది, ఈ ప్రాంత సమస్యలు ఏమేమి ఉన్నాయంటే ఏం చెప్తావు?
సెంట్రల్లో మాత్రం ఖచ్చితంగా బీజేపీ మాత్రం పక్కా.
ఎట్లా ఇటు తిరుగు.
ఇప్పుడు మాత్రం వచ్చేది మాత్రం ఈ కాంగ్రెస్ వచ్చి ఇట్లా ఇప్పుడు మా పుట్టల మీద ఆటో పుట్ట మీద ఇట్లా కొట్టింది మాకు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు ఇంతగానో ఇట్లా ఉచిత బస్సులు పెట్టి మొత్తము మా ప్రయాణికులను మొత్తం ఉచిత ప్రయాణికులు చేసి మమ్మల్ని బాధలు పెట్టి చేసేటట్టుగా చేస్తాడని మేము కలగిట్లా కాలే. మాకు మళ్ళా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వద్దని మేము అనుకుంటున్నాం.
ఓకే.
వస్తే మాత్రం బీజేపీ వచ్చినా పర్వాలేదు, మరి అదే తెలంగాణ మళ్ళా వచ్చినా పర్వాలేదు మాకు.
ఓకే. ఉచిత ప్రయాణం అంటే వాళ్ళ ఇంటింటికి బస్సు తిరుగుతుందా ఏమన్నా, ఓన్లీ బస్ స్టాప్ల వరకే తిరుగుతుందా?
వాళ్ళు ఇంటింటి బస్సు తిరుగుతున్నాను కాదనండి, ఇప్పుడు లేడీస్కు బస్సు లేడీస్ లేడీస్కు బస్సు పెట్టిన అతను లేడీస్ బస్సు పెట్టిన వరకు ఆటో ఎక్కడ వాళ్ళే లేరు మాకు, ఆటో ఎక్కే మనుషులే దొరుకుతలేరు మాకు.
ఇంటింటికి తిరిగే వాళ్ళే కదా ఆటోను కోరుకునేది. ఓకే. ఓకే.
ఏదో మాకు ఆ దేవస్థానం వల్ల మాకు నాలుగు పైసలు దొరుకుతున్నాయి కాబట్టి వెంకటేశ్వర స్వామి స్వర్ణగిరి వల్ల మేము ఇట్లా బతుకుతున్నాం.
ఓకే. ఈ ఎంపీ అభ్యర్థులు ఎవరైనా పోటీ చేసే వాళ్ళు ఎవరైనా ఎరికేనా నీకు?
ఎవరా ఎవరా అంటే బూర నర్సయ్య గౌడ్ చేస్తున్నాడు, ఇప్పుడు ఎంపీ చేసిండు తెలంగాణ నుంచి.
ఆయన గతంలో ఎంపీగా చేసిందే కదా.
ఇప్పుడు మళ్ళీ అతను వచ్చినా పర్వాలేదు మాకు బీజేపీ నుంచి వెళ్ళి. వేరే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాత్రం ఇక వచ్చే సూచన లేదు ఎంపీగా.
ఓ ఎవరు ఎవరు వచ్చినా ఏం చెప్తావు నువ్వు? ఇటు తిరుగు.
ఎవరు వచ్చినా ఏం చెప్తా అంటే రావద్దని చెప్తాము.
ఎవరు వచ్చినా అంటే నీ సమస్య నేను
వాళ్ళు చేసింది మంచి పని కాదు కదా, మా పుట్టలు కొట్టిర్రు కదా, ఆటో కార్మికుల పుట్టలు కొట్టిర్రు.
ఓకే. ఓకే.
పప్పులు ఉప్పుల మీద తగ్గిస్తేనేమో ఓకే, కానీ ఉచిత బస్సులు పెట్టిర్రు కరెక్ట్. అది ఉచిత బస్సులు మీరు పెట్టిర్రు ఎందుకంటే ఒక చదువుకునే స్టూడెంట్కి పెడితే అది ఒక లెక్క ఉంటుండే.
ఓకే.
మీరు ఎవరు కొడితే వాళ్ళకి పెట్టే వరకల్లా వాళ్ళు
Okay.
అల్ప హోటల్లో చాయ్ తాగనీకి ఇట్లా బస్ ఎక్కి పోవట్టే.
Okay.
ఇవాళ ఆటో అంటే వాళ్ళకు దిక్కు లేకుండా పోయింది. మేము ఆటో ఏదో ఊరికి పోయి వచ్చినాం అనుకో, కిరాయి పోయిస్తుంటే ఆటో అట్లు అట్లకెళ్ళి కనబడుతుంటే ఆ ముఖాలు అటు తిప్పుకొని ఎక్కుతుంటారు వాళ్ళు.
Okay. Okay. Okay.
కానీ
Right right.
మాది మూటకొండూరు
Motakondur మీది భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం వస్తుందా?
మండలం. ఆలేరు వస్తుంది.
ఆలే ఆలేరు అంటే ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గము, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు మరి ఎన్నికలు వస్తున్నాయి.
భువనగిరి వస్తుంది.
మరి ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నావు? నాయకులు ఎవరైనా తిరుగుతున్నారా? ఎవరైనా ప్రచారం కొనసాగుతుందా?
ఇది ఇప్పుడే స్టార్ట్ అయ్యి ఇప్పుడే స్టార్ట్ అయ్యా ఇక టైం పడుతుంది, కొద్ది రోజులు టైం పడుతుంది. తిరుగు తిరుగుతాను రావాల్సిందే ఊపు.
అంటే ఊపు రావాల్సిందేనా? ఈ ఎవరికి ఊపు ఉందనంటావు?
ఇక దా టైం చెయ్యి వచ్చేటప్పుడు ఎటు వస్తుంది ఎటు వస్తుంది చెప్పలేము ఈ రోజులలో అట్లా.
ఓకే. అంటే క్యాండిడేట్లను అంటే ఇప్పుడు ఈ ఎంపీ నియోజకవర్గ
వ్యక్తిగతంగా అంతే, వ్యక్తిగతంగా
అంటే అసెంబ్లీ నియోజకవర్గాలంటే కొంత డబ్బు ప్రభావం ఉంటుంది, మరి పార్లమెంటు నియోజకవర్గానికి కూడా అట్లనే ఉంటుందా డబ్బు ప్రభావం?
మనం అది ఏ మనది మనం ఒదికి అనుకుంటే ఒదికి చెయ్యి ఒకసారి ఇటు వస్తారనుకుంటే అటు పోతుంది ఆ టైం.
మేము ఐదేళ్ళకి ఒకసారి ఆలోచించేది కూడా ఇటు వచ్చేది అటు వస్తారంటారా?
టైం ఓలో వత్తకపోతే అయిపోయింది.
మరి నీ పోటీవాడు అట్లా అంటే చెప్తే మరి వేరే ప్రజలు ఏ రకంగా చెప్పుకోవాలి? నువ్వేం చెప్తావు అలా అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు? ఇటు వచ్చేది అటు వచ్చేది ఎందుకు సరిగా ఒత్తితే బాగుంటుంది అనేది వాళ్ళకి ఏం చెప్తావు?
ఇప్పుడు వ్యక్తిగత సరిగా వస్తేనే మంచిగా ఉంటుంది కానీ సరిగా వస్తేనే మంచిగా ఉంటుంది కానీ ఇక టైం మనం ఒకటి ఒకటి నిన్న అనుకుంటా ఇటు పోవాలనుకుంటా టైం ఓసారి ఓసారి మీ స్టీరింగ్ షిప్ కదా అట్లా అన్నట్టు.
ఆ ఒత్తిడి ఎటువైపు అంటావు నువ్వు?
ఇక ఒత్తుడు ఏం చెప్తుంది?
అంటే ఇప్పుడు దేశంలో, ఇప్పుడు రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ప్రభుత్వం ఏర్పాటైంది. దేశంలో ఎవరు రావాలనుకుంటున్నారు? ఏం అంటే ప్రధానమంత్రిగా ఎవరిని చూడాలనుకుంటున్నావు?
నేనైతే మోడీ.
మోడీ చూడాలనుకుంటున్నావు. అంటే మోడీ సంక్షేమ పథకాలు నీకేమైనా తెలుసా ఏంటి?
తెలుసా సత్య తెలుసు తెలిసిన కాడికైతే జర న్యాయం అన్యాయం కొద్దిగా అనిపిస్తుంది అట్లా.
ఓకే, అంటే రైతులకి రెండు వేల రూపాయలు ఏదో వస్తుంది, అది వస్తుందా?
అందరూ ఒక లెవెల్గా రై రెండు వే అంద వస్తున్నాయి రైతులు అందరికీ వస్తున్నాయి. ఆ గుంటున్నా రెండు వేలు ఇస్తుండు గది.
ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద నువ్వేం చెప్తావు రాష్ట్రంలో?
మనకు రాష్ట్రంలో ఏం చెప్తామన్నా
రైతు రుణమాఫీ జరిగిందని ఎన్ని ఎకరాలు ఉంది?
మన జరగలే. నాకు నాలుగు
నాలుగు ఎకరాలు ఉంది. రైతు బంధు వచ్చిందా?
ఆ రైతు బంధు
ఓకే. ఇప్పుడు ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్నది. ఏ పథకం మంచిది, అందులో ఏ పథకం తీసేయాల్సిన పథకము? ఏ రేవంత్ రెడ్డి కొద్దిగా కన్ఫ్యూజన్ అవుతున్నట్టు, మరి ఏంది నువ్వేమైనా చెప్తావు ఆయనకి?
మనకేం చెప్పంత సీన్ లేదు, అనువాసం చెప్పాలి.
ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉంది?
ఈ అది అది ఇప్పుడు నాకు ఇంతమంది ఉన్నాం, మేము అన్నా సరే అన్న తమ్మి అని జర సానుభూతి ఉంటుంది. వాళ్ళు వాళ్ళు వాళ్ళే కొట్టుకొస్తారు. ఇది అయితే వేస్ట్ నువ్వు ఏమన్నా అది నువ్వు బస్సులో అయితే బస్సు అయితే సీటే ఇస్తలేరు, వాళ్ళు కూడా కొట్టుకొస్తారు. గదైతే ఇప్పుడు ఇదివరకు మంచిగా అనిపిస్తుంది, ఇప్పుడైతే నచ్చలే.
ఓకే,
ఇప్పుడు మగ మనిషికి అన్న ఏమన్నా విలువలేదు,
మరి నువ్వు నువ్వు బాగాలేదని అంటున్నావు, మరి మీ ఇంట్లో ఆడవాళ్ళే బాగుందని అంటారుగా?
ఏ అంటలేరు. ఏముంది ఏముంది బా పోయి నిలబడలేక నడుము నొప్పి వాళ్ళు నూకేసుకోలేక వాళ్ళు నడుము పోతూనే పోతుంది ఇటు పోతుంది అట్లా.
ఓకే. మరి ఫైనల్గా చెప్పు, ఒకటే మాట ముక్కుసూటిగా అడుగుతున్నా, కరెక్ట్గా సమాధానం చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయబోతున్నావు?
నేనా బీజేపీ.
అంతేనా? రైట్. నమస్తే బ్రదర్, చెప్పండి, మీరు ఏం చేస్తుంటారు, ఎక్కడ, మీ ఏ నియోజకవర్గం, ఏ పార్లమెంట్ నియోజకవర్గం?
నమస్తేనండి. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం
ఓకే, చెప్పండి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్నికలు వస్తున్న సమీ సమీపిస్తున్నటువంటి సందర్భంలో వస్తున్నాయి ఆల్రెడీ. ప్రజలు ఎటువైపు ఉన్నారో అని అంటే నీ నాడి నీకేం తెలిసింది, జననాడి ఏమైనా చెప్పగలుగుతావా?
ప్రజలు కాంగ్రెస్ మోసపూరిత మాటలకు ఇప్పటికే మోసం మోసపోయారు. కాంగ్రెస్కి అయితే ఓటేసే పరిస్థితి అయితే కనబడతలేదు.
ఓకే.
ఎందుకంటే అన్ని జూటా హామీలు. ఈ మహిళలకు బస్సు పథకం అని పెట్టిండు కానీ దానివల్ల పాపం ఆట కార్మికుల పొట్టగొట్టిండు. ఆ ఉసురు అనేది కాంగ్రెస్ కుత్తగా పోదు. రేవంత్ రెడ్డి మాట ఒకటి కూడా నిజం లేదు. రైతులకు ఇంతవరకు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేయడంలో పూర్తిగా విఫలమైనాడు. అదేవిధంగా మహిళలకు గృహలక్ష్మి ఇరవై ఐదు వందలు అన్నాడు, అందులో విఫలమైనాడు. అదేవిధంగా చూసుకుంటా పోతుంటే అన్ని పథకాలు కూడా ఏది కూడా ఆయన అమలు చేసేటట్టు కనబడతలేదు. మాటల మరాఠీ తప్ప వేరేదేం లేదని చెప్తున్నాను.
ఓకే ఓకే ఫైనల్గా వాళ్ళైతే ఎట్లాగైతే ప్రభుత్వం ఏర్పాటైంది, ఇక తొండికో మొండికో ప్రజలు కష్టమో నష్టమో భరించాల్సినటువంటి పరిస్థితి. మరి కేంద్రంలో ప్రధానమంత్రి ఎవరై ఎవరైనా వస్తే ఏ మంచిగా ఉంటుందా, ఎట్లా ఎవరు వస్తే బాగుంటుంది అంటున్నారు?
కేంద్రంలో మాత్రము ప్రజలైతే వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో మొన్నటిదాకా నరేంద్ర మోడీ అనే వాదన వినబడ్డది. ఇప్పుడు కొంచెం ప్రజల్లో మార్పు కనబడుతుంది. ఏంటంటే కూటమి ప్రాంతీయ పార్టీలదే ఎక్కువ వాతావరణం కనబడుతుంది. దేశవ్యాప్తంగా రాజకీయాలు చూస్తే ఏ ప్రాంతీయ పార్టీ కూడా తమిళనాడు కానివ్వండి, బెంగాల్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, హైదరాబాద్ మన తెలంగాణ కానివ్వండి, ప్రాంతీయ పార్టీలు తప్పకుండా ప్రభావం ఈసారి చూపెడతాయి. కాబట్టి ఏ పార్టీకి కూడా సరైన మద్దతు వస్తుందని అయితే నేను అనుకుంటలేను.
ఓకే, ప్రాంతీయ పార్టీల మధ్య వస్తుందని అనుకుంటున్నాం. ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ కొంత ప్రభుత్వమే ఏర్పాటు చేయలేకపోయింది. ఉన్నోళ్ళే బీజేపీలోకి కొంతమంది పోతున్నారు, కాంగ్రెస్లోకి కొంతమంది పోతున్నారు. ప్రాంతీయ పార్టీలు ఏ రకంగా నిలబడతాయి అనుకుంటున్నావు?
వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద ప్రజలకు విరక్తి లేదు. వా వాళ్ళు ఏమిటంటే ఒకసారి మార్పు కోరుకోవాలని కోరుకున్నారు, ప్రజా మార్పు. కానీ దానికి దానికి అంతకంతా ఇప్పుడున్న ప్రజలందరం మేము అనుభవిస్తున్నాం. వాస్తవానికి కేసీఆర్ లాంటి నాయకుడు తెలంగాణకు దొరకడు. ఆయన హయాంలోనే అభివృద్ధి జరిగింది. వాస్తవ ప్రాంతీయ పార్టీలో మన భారతదేశంలో తెలంగాణ గలము, తెలంగాణ యాస భాష పార్లమెంట్లో వినిపించాలంటే అది కేవలం కేసీఆర్ తోటి, బీఆర్ఎస్ పార్టీ తోటి సాధ్యం. పార్టీ మారుతున్న నాయకులు పూటకో పార్టీ మారుతారు, పూట వాళ్ళకి ఎక్కడ పబ్బం గడిస్తే అక్కడ పోతారు, కానీ వాళ్ళని ప్రజలు నమ్మరు. రేపు రాబోయే ఎలక్షన్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి అనుకూల వాతావరణాలు కనబడుతున్నాయి. మా దగ్గర ఉన్న బీసీ అభ్యర్థి ఉన్నాడు, సరే బుర్ర నరసయ్య గౌడ్ ఇంతకుముందు చేసిండు కాబట్టి ఆయన మీద అంత సానుకూల వాతావరణం లేదు. ఇప్పుడు మల్లేష్ యాదవ్ అని ఉన్నారు కొత్త అతను, అతను క్యామా మల్లేష్ అని ఉన్నాడు, అతని మీద సానుకూలమైన వాతావరణం ఉంది.
క్యామ మల్లేష్.
ప్రజల్లో కూడా మార్పు వస్తుంది. బీసీ నాయకుడిని తప్పకుండా గెలిపిస్తారు. కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామ్రాజ్యం, రెడ్డిలకు పెద్దపీట వేస్తుంది. మొన్న
అదే బారాస పార్టీ వెలమ సామ్రాజ్యం అంటున్నారు దీనికి.
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన టికెట్లలో మాత్రం ఎక్కడ కూడా వెనుమలకైతే కనబడలేదు సార్. మాకు ఇచ్చిన ఎంపీ స్థానాలు మొత్తం కూడా బీసీలకు, దళితులకు, అన్ని సామాజిక వర్గాలు.
అంటే నేను సీట్ల విషయం అనలే, వాళ్ళు వెలమోళ్ళే పరిపాలిస్తారు, పదిహేళ్ళు పరిపాలన వాళ్ళే అనే ఒక కోణం కూడా మనకు వినపడింది గత పదేళ్లలో.
అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన కాదా? కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన కాదా? బీజేపీ పార్టీ కూడా ఇప్పుడు అమిత్ షా ఉండు, అమిత్ షా కొడుకు, అదేవిధంగా ఒక్కొక్క మంత్రి కొడుకు, అందరు కూడా రాజకీయాల్లో ఇన్వాల్వ్మెంట్. ఎవరైనా కూడా తమ పిల్లల్ని రాజకీయాలలో తీసుకొచ్చుకుందామని అనుకుంటారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అట్లాంటిది ఏం లేదు. ఎందుకంటే వెలుమ అంటే వెలుమలే లేరు కదా, అన్ని పార్టీలు అన్ని కులాల వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. తప్పకుండా ప్రజలు బీఆర్ఎస్కి మొగ్గు చూపే అవకాశం అయితే కనబడుతుంది వాతావరణం.
ఓకే, రైట్. మొత్తానికైతే ఇక్కడ ఏ రకంగా అంటే ఓటర్ నాడి అంటే దాదాపు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, దాదాపుగా ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ నేపథ్యంలో బారాస ఓటు బ్యాంకు, నీ మాటలు చూస్తేనేమో బారాసాకి ఓట్లు వేస్తారని మీరు అంటున్నారు. ఆల్రెడీ ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్ గెలిచింది, ఒక్కటి మాత్రమే సూర్యాపేట జగదీశ్వర రెడ్డి గారు గెలిచారు.
చెప్తాను.
మరి ఇంత తతంగంలో కూడా నువ్వు బీఆర్ఎస్ని ఎట్లా నమ్ముతున్నావు అనేది నా పాయింట్.
అయితే పోయినసారి ఎన్నికల్లో కూడా మనం ఉమ్మడి నల్లగొండ జిల్లా చూసినాం. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి అత్యధికంగా స్థానాలు వచ్చినాయి. అయినప్పుడు కూడా ఇక్కడ వెంకటరెడ్డి గారు ఇక్కడ ప్రాతినిధ్యం బొరిగిన పార్లమెంటుగా అభ్యర్థిగా గెలవడం జరిగింది. తప్పకుండా అదే ఫలితం ఈసారి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో మనం చూడబోతాం. ఇలా నల్లగొండ జిల్లాను కూడా రెడ్డి సామాజిక వర్గంలో ఒక కుటుంబానికి ఇద్దరు, జానారెడ్డి జానారెడ్డి పెద్ద కొడుకు చిన్న కొడుకు ఎంపీ ఎమ్మెల్యే, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య, వెంకటరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు, కుటుంబ పాలన కాదా అది? ప్రజలు తప్పకుండా దీన్ని గమనిస్తున్నారు, దానికి తగిన గుణపాఠం చెప్తారు కాంగ్రెస్ పార్టీకి.
మరొక పక్క ఈ ప్రధాన పార్టీలు అంటే బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళకు ఎంపీ టికెట్లు ఇస్తానంటే కూడా మాకు వద్దు, మేము ఓడిపోతాము అని పారిపోయినటువంటి సందర్భాలు పదే పదే సభలలో చెప్తున్నారు. ఈ క్యామ మల్లేష్ కూడా ఏదో ఆయనకు ఎవరు దొరకకపోతే ఆయనకి ఇచ్చారు అనే మాట కూడా వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి మాట. ఈ మాటకు మీ సమాధానం?
వాస్తవానికి క్యామ మల్లేష్ అనే వ్యక్తి గొల్లకుర్మ రాష్ట్ర సంఘ ఆర్గనైజేషన్లో కూడా బాగా యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి, ఒక జిల్లా డీసీసీబీ జిల్లా అధ్యక్షునిగా పనిచేసిన వ్యక్తి, ఒక మార్కెట్ చైర్మన్గా అనుభవం ఉన్న వ్యక్తి క్యామ మల్లేష్. ఒక యాదవ గొల్లకుర్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆయనకు అపారమైన అనుభవం ఉంది. ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే మాకు వద్దు అనేటోళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద పోటీ చేసేందుకు చాలామంది సమసిద్ధంగా ఉన్నారు. మీకు ఉదాహరణకు వరంగల్ స్టేషన్ గన్పూర్ చూద్దాము. రాజయ్య గారు పార్టీ మీద అలిగి నాలుగు రోజులు కూర్చున్నారు, మళ్ళీ తర్వాత నేను పోటీ చేస్తానని ముందుకు వచ్చారు. కానీ అక్కడ వాస్తవానికి పార్టీ ఉద్యమంలో పనిచేసిన నాయకునికి ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులకు ఇచ్చారు. పార్టీ ఫిరాయించిన నాయకులకు తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్తారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదో ఉరికురికి వేరే పార్టీలకు పోతురు, కానీ వాళ్ళకి తప్పకుండా దాని మూల్యం ప్రజలకు చెల్లించవలసిందే. తప్పకుండా ఈ ఎన్నికల ఫలితాలు కనబడుతుంది మీకు ముందు.
ఓకే రైట్. ఫైనల్గా భువనగిరి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావు?
భువనగిరి నియోజక ప్రజలు ఒకటే నేను కోరుకునేది ఏంటంటే, ఈరోజు భారతదేశంలో ఇలా మన సుదీర్ఘ తెలంగాణ పోరాటంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఒకటి గుర్తింపుగా తీసుకొచ్చి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్. ఈరోజు తెలంగాణ ప్రజల బాధలు కష్టాలు ఢిల్లీ ప్రజలకు తెలవాలంటే ఆ గలం విప్పే ఒకటే నాయకులు ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే.
ఓకే,
ఇదే ప్రా జాతీయ పార్టీలు బీజేపీ వాళ్ళు వాళ్ళ నాయకత్వం చెప్పినట్టు వినవలసిందే, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ఢిల్లీ నాయకత్వం చెప్పినట్టు వినవలసిందే. కానీ టీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం కాబట్టి మన భువనగిరి ప్రజలు భువనగిరి ఖిల్లా మీద గులాబీ జెండా ఎగరవేస్తారు. మల్లేష్ అన్న తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాడు.
నమస్తేనే.
నమస్తే.
ఓకే, ఏ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో మరి ఢిల్లీలో ఎవరు ప్రధానమంత్రి ఉండాలంటే ఏం చెప్తావు?
ఆల్రెడీ పది సంవత్సరాలు బీజేపీ గవర్నమెంటు చేసింది. సో మన నెక్స్ట్ ఆల్టర్నేట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బాగుంటుందని చెప్పేసి మా ఒపీనియన్.
ఓకే.
ఎందుకంటే కా బీజేపీ ప్రభుత్వం అనుకున్నటువంటి వాగ్దానాలు ఏమి కూడా నెరవేర్చలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు. ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తామని చెప్పేసి పదిహేను లక్షలు వేయలేదు. ఇంకొకటి రోడ్ల మా నోట్స్ మా నోట్ల మార్పిడి చేసి అందులో మెయిన్గా లబ్ధి పొందింది ఎవరనంటే కా కార్పొరేటు కంపెనీ వాళ్ళు మాత్రము ఉన్నతమైనటువంటి సంపద కలిగినటువంటి వాళ్ళే. అప్పుడు మెయిన్గా పబ్లిక్ సామాన్యులు మాత్రమే చాలా ఇబ్బంది పడ్డారు. అది ఇబ్బందిని వాళ్లకు అర్థం కాకుండా పోయింది. ఎందుకంటే ఈరోజు ఉన్నతమైనటువంటి సంపాద సంపాదలో ఉన్నటువంటి వాళ్ళే ఇంకా సంపాదించుకుంటారు కానీ పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు అని చెప్పేసి నా ఒక ఒపీనియను.
ఓకే, ఆ పేదవాడికి ముఖ్యంగా కావాల్సింది ఏంది?
ఇంకో
ఇప్పుడు దేశంలో ఎవరు ప్రధానమంత్రి అయితే అవి చేయాల్సినటువంటి పనులని మీ మాటగా మీరు చెప్తారు?
విద్య, వైద్యము, ఉండడానికి ఇల్లు, కనీసమైనటువంటి వసతులు కల్పించేటటువంటి ప్రభుత్వం ఎవరైతే వస్తారో వాళ్ళనే ఎన్నుకోవటం మంచిదని చెప్పేసి నా ఒపీనియన్.
ఓకే, అయితే ఇక్కడ ప్రధానంగా మీది ఏ నియోజకవర్గం కిందకి వస్తుంది? అసెంబ్లీ నియోజకవర్గం ఏది వస్తుంది? పార్లమెంట్ నియోజకవర్గం ఏది వస్తుంది?
మాది పార్లమెంటు నియోజకవర్గం వచ్చి భువనగిరి వస్తుంది. ఇక్కడ నాకు ఓటు లేదు కానీ ఎల్బీ నగర్లో ఉంది నా ఓటు.
ఓకే
ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ మాది.
ఓకే, సొంత ఊరు మాత్రం ఇక్కడేనా?
సొంత ఊరు మాది సంస్థానారాయణపురం.
ఓకే, ఆహా, ఓకే, రైట్.
నేను ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేస్తాను.
ఫైనల్గా మీరు భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావు? నీ ద్వారా వాళ్ళ సమస్యలకు సంబంధించినటువంటి ఏదైనా సమస్య చెప్తావా?
ముఖ్యంగా భువనగిరి ప్రజలు ఏంటంటే వాళ్ళ యొక్క స్థానిక సమస్యలు తెలుసుకొని వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కానీ, మంచి చదువు కానీ, మంచి వైద్యం కానీ అందించే ఎవరైతే నాయకుడు ఉంటారో, ప్రజలలో ఉండి ప్రజల కోసం పా అనునిత్యం ఉండి పాటుపడి పనిచేస్తారో వాళ్లకు ఓటేసి గెలిపించుకుంటే మీ యొక్క భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రైట్ రైట్ నమస్తే రే బుజ్జి.
నేను
నిన్నే, నీకు ఓటు హక్కు ఉందా లేదా?
లేదు.
Okay, right. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి.
అవును,
ఈ ఎన్నికలలో మరి దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలనుకుంటున్నావు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా.
ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు, దేశంలో
దేశంలో ఏమో, దేశంలో ఎవరు ఉండాలో తెలియదు మరి నాకు బాగా.
అసలు ఇప్పటివరకు ఎవరు ప్రధానమంత్రి తెలుసా నీకు?
ఏ మోడీ.
మోడీ. మరి ఇకపై ఎవరు రావాలనుకుంటున్నావు?
ఇంకెవరున్నారు పైన నాకు తెలియదు మరి అది.
అంటే నేను ఎవరు రావాలనుకుంటున్నా? ఎన్నికలు అయితే వస్తున్నాయి. మోడీకి, కాంగ్రెస్ పార్టీకి, బహుశా బీజేపీ పార్టీ మధ్యలోనే ప్రధానమంత్రి అయ్యేటట్టు కనబడుతున్నది.
అవును
అంటే కాంగ్రెస్ అంటే ఇండియా కూటమి, కొన్ని పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి ప్రధానమంత్రి అవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు. బీజేపీ కూడా కొంత కూటమి ఉన్నది.
అవును,
ఎవరు ప్రధానమంత్రి అయితే ఈ దేశానికి మేలు అంటే నువ్వేం చెప్తావు?
ఏమో మనకు అది ఐడియా తెలియదు, ఏమో నాకు ఐడియా తెలియదు.
ఓకే, మరి నీ ఓటు ఎట్టేయాలనుకుంటున్నావు? ఈ నియోజకవర్గంలో అసలు ఎన్నికలు ఉన్నాయన్న సంగతి తెలుసా?
తెలుసు.
ఏం ఎన్నికలు?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి వేసినాం కదా మేము.
అది అయిపోయిన ముచ్చట. నువ్వు పాత.
ఇప్పుడు ఎలక్షన్ల ముచ్చటనా ఏమో మరి, దేనికైనా దానికి వేస్తాం.
ఓకే, అంటే ఎవరైనా నిలబడే వాళ్ళు ఏమైనా ఎరికేనా నీకు?
ఎరికే రేవంత్ రెడ్డి.
ఎవరు వాళ్ళు?
నువ్వు నువ్వు రేవంత్ రెడ్డిని మర్చిపోవట్లేదు. నాకు ఎందుకు అర్థమైందంటే టికెట్ పెట్టేసరికి నువ్వు రేవంత్ రెడ్డిని మర్చిపోతలేవు.
లేదు దానికి అది అలే అది కరెక్ట్ కదా.
నువ్వు ఏ ముచ్చట చెప్పినా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నావు.
అయితే మేము అప్పుడు కేసీఆర్ కేసినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసినాం, అదేం లేదు. ఎవరైనా మాకు కష్టం చేసుకొని బతికేదే. బస్ ఫ్రీ అని ఇంతకుముందు పోలేదు, బస్ ఫ్రీ లేకముందు మేము ఎప్పుడైనా నడుస్తూనే ఉంటుంది కదా.
ఓకే ఓకే రైట్. నమస్తే పెద్ద మనిషి.
నేనే మాట్లాడాలా?
ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో నువ్వేం చెప్తావు? ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, దేశంలో ఎవరు ప్రధానమంత్రి ఉండాలనుకుంటున్నావు?
ఎవరున్నా ఏందా ఇప్పుడు ఏదున్నా అంతా గజ దొంగలే మోపారు, అంతా దొంగలయ్యారు. ఇప్పుడు ఎవరు ఎవరు నమ్ముతారని చెప్పును? ఏ గవర్నమెంట్ ఏం చేసింది ఇప్పుడు? అన్నీ వాగ్దానాలు చెప్పుకుంటూ పోతారు తప్ప ఎవరు చేసింది లేదు.
మరి ఎవరో ఒకరు రాక తప్పదుగా.
తప్పదు మరి, ఎవరో వాళ్ళు ఉండాలి మరి, తప్పదు.
మా అల్ల ఉన్న వాళ్ళల్లో మంచిని వెతుకోవాలిగా.
ఓకే, మంచివాడు వెతుకోవాలంటే ఇప్పుడు గవర్నమెంట్ పైన సెంట్రల్లో గవ ఇప్పుడు బీజేపీ ఉంది, ఇప్పుడు అక్కడ వేరే దేశాలలో కూడా ఎక్కువ అదే మొగ్గు చూస్తుంది కాబట్టి అదే రావచ్చు, చెప్పలేం దాన్ని. మనం ఏం ఎట్లా చెప్తాం? ప్రజలు అది ప్రజల చైతన్యం మీద ఉంటుంది ఆధారపడి. మనం ఏం చేస్తాం దాన్ని?
ఓకే
నువ్వేస్తే గెలవదు, నేను వేస్తాను ఒక్కని కదా, కాదు కదా.
ఓకే. ఏ నియోజకవర్గం మీది, ఎక్కడ మీది, నీ పేరు?
మాది ఆలేరు నియోజకవర్గం కాన్స్టిట్యూషన్ ఆలేరు.
ఓకే ఓకే సరే. ఫైనల్గా నీ ఓటు ఎటు వేయాలనుకుంటున్నావు?
ఇది సెంట్రల్ సెంట్రల్ మేము మేము ఒకటే బీజేపీ వేస్తాం.
సెంట్రల్లోనే. ఇప్పుడు నువ్వు వేసే ఓటుతోటే ప్రధానమంత్రి ఆడ నిర్ణయింపబడతాడు అనేది నా అభిప్రాయం.
వేస్తే చెప్పలేము. ఇప్పుడు మేము చెప్పానండి, వేసేటప్పుడు విన్నా గట్టే బీజేపీ కాంగ్రెస్ రెండింటి మధ్యలో ఉంటుంది
ఓకే ఓకే
అంతే. నా అభిప్రాయం అయితే అది. వేసేటప్పుడు ఎవరిటో అది వేస్తారు అంతేగాని బీజేపీ కాంగ్రెస్ అని హండ్రెడ్ నైంటీ పర్సెంట్ చెప్ చెప్తున్నా.
ఓకే. నువ్వు ఏదో ఒక మాట చెప్పు, రెండు మాటలు చెప్పు.
ఇప్పుడు పొజిషన్ జనాలు అలా మొగ్గు. ఇప్పుడు ఈయన కూడా తప్పిండుగా మాటలు తప్పిండు కాబట్టి కొంతమంది అంటే మొగ్గు చూపిస్తారు. నేను చెప్పుడు కాదు, జనాలే అట్లా అంటుర్రు. నేను ఒక్కరిని ఇస్తే గెలవాడు, నువ్వు ఇస్తే గెలవాడు, అవునా కాదా?
ఓకే. నమస్తేనే, ఏం పేరే?
నమస్తే, మల్లయ్య నా పేరు.
మల్లయ్య గారు, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, దేశంలో ఎవరు ప్రధానమంత్రి ఉండాలనుకుంటున్నావు?
ఏమో రాహుల్ గాంధీ అయితే బాగుంటుంది ఒకసారి.
ఏ రకంగా?
ఏ రకంగా అంటే మోడీ ఇన్ని రోజులు చేసిండు కదా, ఆయన కూడా చేస్తే బాగుంటుంది కదా.
ఓకే.
అట్లా ఎందుకంటే ఎప్పుడు ఆయనే చేయడం, పది సంవత్సరాల సంది చేయడం అవసరమా? ఇతను కూడా చేస్తే బాగుంటుంది కదా. వాళ్ళు ఏం చెడగొట్టిరా? వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ నాయనమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళంతా చేయలేదా ఇంత ముందుకు? వాళ్ళు కారా?
ఓకే
వాళ్ళు కూడా ఒకసారి చేస్తే బాగుంటుంది కదా.
ఓకే. మరి భువనగిరిలో ఎవరు రావాలనుకుంటున్నావు?
ఏ వచ్చినాయి వస్తాయి, మొత్తం కాంగ్రెసే రావాలి ఈసారి మొత్తానికి.
ఓకే. కాంగ్రెస్ అభ్యర్థి పేరు ఎరికైనా?
ఎవరు
కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి పేరు ఏమైనా ఎరికైనా?
ఏమో సార్, నిన్న అమలు అవుతుండే ఇక.
ఓకే.
ఇంకెవరు దిక్కేలేరు.
చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి వచ్చినాడు. అలాగే బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్, ఆయన ఇంతకుముందు మాజీ ఎంపీఏ. తర్వాత బారాసా నుంచి క్యామ మల్లేష్ ఉన్నాడు. మరి ఈ అభ్యర్థులలో ఎవరు గట్టోళ్ళు ప్రజల కోసం పనిచేస్తారంటే ఏం చెప్తావు?
ఇక చేస్తారు, చేస్తే చూడాలి కదా, చేస్తారు, ఎందుకు చేయరు, చేస్తారు.
ఇది ఆషామాషి విషయం కాదు, పార్లమెంట్లో గలం ఇప్పాలి, అలాంటి వాళ్ళని మంచి వాళ్ళనే పంపించాలనేది నా ఉద్దేశం. మరి ఆ గట్టి మనిషి నీకేమైనా కనబడ్డారా?
ఇప్పుడు కొత్తది సర్కారు ఫామ్ అయింది కదా, దాన్ని బట్టి అవుతుందని ఆలోచన.
ఓకే.
అట్లా కాంగ్రెస్ కొద్దిగా అమ్మ ఇప్పుడు సార్ అయ్యింది కదా, అమలు అయింది కదా, దానివల్ల ముందు పోతుంది అనేది ఆలోచన అంతవరకు అని.
ఓకే రైట్. మొత్తానికి భువనగిరి పార్లమెంట్ పరిధిలో కొంతమంది ప్రజానాడి సేకరించే మరి పని అయితే చేశాము. మొత్తానికి ఇక్కడ కొంత మిశ్రమ స్పందన అయితే కనబడుతున్నది. దేశంలో ప్రధానమంత్రి ఎవరు అని అంటే కొంతమంది సరే ఎవరు వచ్చినా మాకేం చేసేది ఏం లేదు, ఈ నియోజకవర్గ ప్రజలకు కావాల్సినది విద్య, వైద్యం, సేద్యం, ఇలాంటి వాతావరణంలో ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఎవరు చేయకూడదు. పార్లమెంట్లో ఎన్నికయ్యే అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్లో తమ ఆ ప్రాంత సమస్యలను గలమిప్పే విధంగా ఆ పార్లమెంట్లో ఉండాలని కోరుకుంటున్నారు. ఇది ఇవాళ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఆ ప్రజానాడి కార్యక్రమము. మరొక ప్రజానాడిలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.